ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బీపీ అనేది కొంతమందిలో బాగా డౌన్ అయి ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అట్లా డౌన్ అవ్వటానికి కారణాలు ఏంటి? అసలు అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అసలు ఎంత బీపీ ఉంటే నార్మల్, ఎంత బీపీ ఉంటే దాన్ని Low BP అని ఏదో ఇబ్బందికరంగా చెప్తారు? మరి ఇట్లాంటి వాటన్నిటి గురించి ఒక మంచి అవగాహన కలిగించుకుంటే మనం కొన్ని మార్పులు ఏం చేసుకుంటే ఇట్లాంటి సమస్యల నుంచి తేలిగ్గా బయటపడవచ్చో ఆలోచిద్దాం. మామూలుగా బీపీ ఉండవలసిన దానికంటే ఎక్కువైనా చాలా ప్రమాదాలు జరుగుతాయి, బాగా డౌన్ అయినా ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు బీపీ గురించి ఈ మధ్య వరల్డ్ వైడ్ లెక్కలు మార్చడం జరిగింది. పూర్వం రోజుల్లో 120/80 నార్మల్ అనేవారు, కానీ ప్రస్తుతం దీన్ని ఇప్పుడు 120 పైనున్న కిందది 80 మీకున్న బీపీ వచ్చినట్లే అని చెప్తున్నారు. పై రీడింగ్ గుండె రక్తాన్ని పంపు చేయడానికి ముడుచుకున్నప్పుడు ఉన్న ప్రెషర్ని బీపీలో పై రీడింగ్గా చెప్తారు. గుండె పంపింగ్ చేసేటప్పుడు ఆ గదులలో రిలీజ్ అయిన పీడనం ప్రెషర్ పై రీడింగ్. పంపింగ్ అయిపోయాక గుండె మరోసారి పంపింగ్ చేయడానికి మధ్యలో గ్యాప్లో రెస్ట్ తీసుకుంటుంది. ఆ రెస్టింగ్ పీరియడ్లో ఆ గదులలో ఉండే ప్రెషర్ బీపీలో కింద రీడింగ్ 80 అనేది. మరి 120/80 ఉంటే మీకు బీపీ వచ్చినట్లు అని చెప్తున్నారు. మరి ఎంత ఉంటే ఆరోగ్యము అంటే 100/70, 110/70 అంటే పైది 120 లోపు ఉంటే హెల్దీ, కిందది 80 లోపు ఉంటే హెల్దీ, ఐడియల్ బీపీ అని అర్థం అనమాట. 120 ఉండకూడదు, కిందది 80 ఉండకూడదు. వస్తే అలా బీపీ మొదలైనట్లే అనుకోమని ఇప్పుడు డాక్టర్లు, ఇప్పుడు స్పెషలిస్టులు అందరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. వరల్డ్ వైడ్గా లెక్కలు మారాయి అప్పుడు. మరి మీలో చాలామందికి మరి 100/70 ఉంటే Low BP కదా అని అంటారు. కాదు, అలా అంటే మరి నాకు 30 సంవత్సరాల నుంచి 100/70 ఉంటుంది, మరి నాకేం ఇబ్బంది లేదు కదా. ఇట్లా కొన్ని వేల మంది మన ఫాలోవర్స్కి 100/70 మెయింటైన్ అవుతుంది. ఇది హెల్దీ అంటే పైది 100 ఉందనుకోండి, గుండె తేలిగ్గా పంపు చేస్తున్నది, తక్కువ ప్రెషర్లోనే బాడీ అంతటికి బ్లడ్ ఈజీగా పంప్ అయిపోతున్నది అని అర్థం. తక్కువ స్ట్రెయిన్తోనే ఎక్కువ బ్లడ్ని ఈజీగా పంపింగ్ మెకానిజం బాగుందని అర్థం. కిందది 70 ఉందంటే గుండె ఒకసారి లబ్డబ్ అన్నాక మరోసారి లబ్డబ్ అంటానికి మధ్యలో బాగా రెస్ట్ తీసుకుంటున్నది. సెకండ్లో దగ్గర దగ్గర సగభాగం సమయం గుండె రెస్ట్ తీసుకోవాలి. రెస్టింగ్ పీరియడ్ బాగా ఉంది అని కిందది 70 గుర్తు అన్నమాట. మరి 90/60 వరకు కూడా మీకు ఏమీ కాదు.
100% రా ఫుడ్ తినేటప్పుడు, వ్యాయామాలు బాగా చేసేటప్పుడు, అసలు ఉప్పు తినకుండా ఉండేటప్పుడు 90/60 కూడా ఉంటుందండి. నాకు కూడా చాలా సంవత్సరాలు రా ఫుడ్ తింటూ వ్యాయామాలు బాగా చేసేటప్పుడు అట్లా ఉంటుంది, కానీ ఏమీ ఇబ్బంది ఉండదు, ఇది కూడా హెల్దీ. కానీ ఇంతకంటే డౌన్ అయితే పై రీడింగ్ 90 కంటే ఇంకా డౌన్ అవ్వటము, కిందది 60 కంటే డౌన్ అవ్వటము, అది మంచి లక్షణం కాదు. అలా అయితే మీరు దాన్ని Low BP అని ఏదన్నా ఉప్పు ఎక్కువ తింటాం ఇట్లాంటివి చేస్తుంటారు. ఉప్పు ఎక్కువ రీజన్ కాదు, అక్కడ ఉప్పు చాలక బీపీ డౌన్ అవ్వట్లేదు, అనేక కారణాల వల్ల బీపీ డౌన్ అవుతున్నది. మరి Low BP ఉంటే సాల్ట్ ఎక్కువ తినాలనేది కూడా సైన్స్లో ఎక్కడా ఏం చెప్పరు. ఊరికే డాక్టర్లు ఇమీడియట్ సొల్యూషన్ కోసం బ్లడ్లో వాటర్ లెవెల్ని పెంచాలంటే ఉప్పు కనుక లోపలికి తీసుకెళ్ళామనుకోండి, ఉప్పుతో పాటు 1 గ్రాము ఉప్పు వెళ్తే 80 గ్రాముల నీళ్ళని స్టోర్ చేసేస్తుంది ఆ సాల్ట్. అందుకని బ్లడ్లో ఫ్లూయిడ్ లెవెల్ని పెంచడానికి సాల్ట్ ఇమీడియట్గా ఉపయోగపడుతుంది, తాత్కాలికంగా ప్రయోజనం. కానీ పర్మనెంట్ సొల్యూషన్ సాల్ట్ ఎక్కువ తినటం కాదు. మరి బీపీ డౌన్ అయ్యి కొంతమందికి కళ్ళు తిరుగుతాయి, కొంతమంది తూలినట్లు అనిపిస్తుంది, కొంతమందికి నీరసంగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు బీపీ చూస్తే ఇట్లా 90/60 లేకపోతే 100/70 ఉంటే నాకు రీడింగ్ తగ్గటం వల్ల అనుకుంటారు. ఇంతవరకు హెల్దీ రీడింగే 90/60 కంటే ఇంకా డౌన్ అవ్వకుండా ఉంటే మంచిది ఎప్పుడు కూడా. కానీ కళ్ళు తిరగటానికి, నీరసం రావటానికి కారణాలు చూస్తే బీపీ డౌన్ అవ్వటానికి ఫస్ట్ రీజన్ నీళ్లు తక్కువ తాగేవారికి, రోజుకి 2 లీటర్లు లీటర్ ఇట్లా నీళ్లు తాగేవారికి బీపీ డౌన్ అవుతూ ఉంటుంది. మరి బాడీలో ఫ్లూయిడ్ లెవెల్ మెయింటైన్ అవ్వాలి కదా, ఆ ఫ్లూయిడ్ లెవెల్ మెయింటైన్ అయితే కదా పంపింగ్ హార్ట్కి కూడా బాగుండేది. అందుకని ఫ్లూయిడ్ లెవెల్ డౌన్ అయ్యే కొద్దీ బీపీ డౌన్ అవుతూ ఉంటుంది. అందుకని ఫస్ట్ ఎక్కువ మందికి బీపీ లో అయిపోయి కళ్ళు తిరగటానికి, నీరసం రావటానికి, బాడీ తూలటానికి ఇదే కారణం, కేవలం వాటర్ తక్కువ తాగటం. అంచేత దీన్ని రెక్టిఫై చేసుకోగలిగితే సింపుల్గా మూడొంతులు సమస్య అసలు ఇక్కడే పరిష్కరించబడుతుంది. ఇది ఎక్కువ మందికి రీజన్. ఇక మూడొంతుల కారణం అయితే 25% జనాలకి బీపీ లో అవటానికి ఇతర కారణాలు కొన్ని ఉంటాయి. కొంతమంది డైటింగ్లు చేస్తూ ఆహారం సరిగా తినరు, రక్తంలో ఒక చక్కెర స్థాయిలు కూడా బాగా డౌన్ అయిపోయి హార్టు, నర్వస్ ఇట్లాంటివి కూడా సరిగా పని చెయ్యవు, గ్లూకోజ్ సరిగా అందక, అందుకని వాళ్ళకి ప్రెషర్ డౌన్ అయిపోతుంది. అందుకని నీరసం బాగా ఎక్కువ ఉంటుంది. ఇట్లా రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గటం, కొంతమంది సరిగా తినకపోవటం వల్ల వచ్చే సమస్య. అందుకని మెయిన్ ఈ రెండే రీజన్స్ అండి. ఇక మిగతావన్నీ కొద్ది కొద్ది పర్సంటేజ్ ఉంటాయి. ఇక మూడవ కారణం తీసుకుంటే కొన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ రేట్ తక్కువ ఉంటుంది కొంతమందికి, హార్ట్లో ఉండే వాల్స్ ప్రాబ్లం వల్ల కూడా కొంతమందికి ఇలా కొన్ని కండిషన్స్లో బీపీ బాగా డౌన్ అయ్యి ఇబ్బందులు వస్తుంటాయి. ఇది డాక్టర్ ద్వారా నిర్ధారణ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక నాలుగవది, కొంతమందికి రక్తహీనత వల్ల, ఆడవారికి 4.5 లీటర్ల రక్తం ఉండాలి, మగవారికి 5 లీటర్లు ఉండాలి. కొంతమందికి రక్తహీనత సమస్య వల్ల రక్తం బాగా తగ్గిపోతుంది. ఒక్కోసారి యాక్సిడెంట్లు, ప్రమాదాలు, కొన్ని బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వల్ల ఇట్లా బ్లడ్ లాస్ ఎక్కువైపోయి బీపీ డౌన్ అయ్యి వాళ్ళకి కళ్ళు తిరగడం, నీరసం బాగా వస్తుంది. ఇంకా కొంతమందికి ఐదవ కారణం తీసుకుంటే బి కాంప్లెక్స్ విటమిన్లు B1, B3, B5, B6, B9 ఇలాంటివన్నీ బాడీలో ఎనర్జీ ప్రొడక్షన్కి, మెటబాలిజంకి బాగా అవసరం. అందుకని మెటబాలిజం స్లో డౌన్ అయిపోతుంది ఇవన్నీ సరిగా లేకపోతే. అందుకని బీపీ డౌన్ అయ్యి కొంచెం లోగా వెళ్ళి నీరసం వచ్చేస్తుంది అనమాట వీళ్ళకి. ఏడవ తీసుకుంటే కొంతమందికి కొన్ని రకాల మందులు బీపీని డౌన్ చేసేస్తాయి. హైపర్ టెన్షన్ కొంచెం ఎక్కువ డోసు వాడినా, కొంతమంది పార్కిన్సన్స్కి వాడే మందులు, కొంతమందికి ఒంటికి నీరు పట్టిందని మూత్రం వెళ్ళే మందులు ఎక్కువ మొత్తంలో వాడేస్తుంటారు. అందుకని బ్లడ్లో ఫ్లూయిడ్ లెవెల్ ఎక్కువ లాస్ అవటం వల్ల కొన్ని మందుల వల్ల ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. ఎనిమిదవది, కొంతమందికి గర్భం వచ్చినప్పుడు వికారాలు, వాంతుల సమస్యలతో నీళ్లు తాగలేరు, జ్యూసులు నచ్చవు, ఆహారం సరిగ్గా తినలేరు. అందుకని నీళ్లు, ఆహారాలన్నీ తగ్గిపోయి బీపీ లో అయిపోయి కొంతమందికి అట్లాంటి కళ్ళు తిరగటం బాగా వీక్ అయిపోతారు, రీడింగ్ బాగా డౌన్ అయిపోతుంది వాళ్ళకి. తొమ్మిదవ చూస్తే రక్తంలో ఉండాల్సిన సోడియం లెవెల్స్ ఇట్లాంటి డౌన్ అయిపోతాయి. సోడియం డౌన్ అయ్యేసరికి కూడా బాగా కళ్ళు తిరగటం, బీపీ డౌన్ అవటం, నీరసం రావటం ఎక్కువ మందిలో కూడా జరుగుతుంది. అంటే కొంతమంది ఉప్పు లేకుండా తినటానికి మొదలు పెడతారు, ఉప్పు లేదని టేస్ట్ లేదని సరిగ్గా తినరు, ఫ్రూట్స్ జ్యూసులు కూడా సరిగ్గా తాగరు, నీళ్లు సరిగ్గా త్రాగరు. నీళ్లు తాగకుండా ఉప్పు మానేసేసరికి సోడియం డౌన్ అయ్యి కొంతమందికి మంచి తిండి తిన్నందువల్ల వచ్చే రిస్క్ అనమాట ఇది. అలాంటప్పుడు కూడా బీపీ డౌన్ అయ్యి ఇబ్బంది వస్తుంది. అందుకని ఉప్పు తినకపోతే బీపీ డౌన్ అవుతుంది అంటారు. ఉప్పు తినకపోతే కాదు, ఆహారం సరిగా తినకపోతే, నేచర్ ఫుడ్, పళ్ళు, జ్యూసులు, సాలడ్స్, ఉడికిన కూరలు, ఆకుకూరలు ఇట్లాంటివి బాగా తిన్నా న్యాచురల్గా సోడియం వెళ్ళి ఇబ్బంది ఉండదు. మేము ఉప్పు లేకుండా తింటాం, కానీ బీపీ అప్పుడు కళ్ళు తిరిగేటట్టు డౌన్ అయ్యి ఇబ్బంది రాలేదంటే మంచిగా సోడియం లెవెల్ మెయింటైన్ అయ్యి తింటున్నాం న్యాచురల్ ఫుడ్ సోర్స్ ద్వారా. ఇది ఈ 9 కారణాలు బీపీ లో అవటానికి సైంటిఫిక్గా చెప్పటం జరిగింది. మరి ఈ లో బీపీతో బాధపడేవారు, బీపీ డౌన్ అయ్యి ఇబ్బంది పడేవారు ఇమీడియట్గా పెరగాలంటే రోజుకు 4-5 లీటర్ల మంచినీళ్ళు తప్పనిసరిగా తాగండి. ఆడవారు 4 లీటర్లు, ఎండలోకి వెళ్లకుండా నీడపట్టున ఉండేవారు మగవారని సరిపోతాయి. బయట ఎండల్లో తిరుగుతున్నాం, చెమటలు బాగా పడతాయి అంటే 5 లీటర్ల వరకు నీరు త్రాగితే అసలు ఫస్ట్ ఈ నీళ్లు తాగటం వల్లే బ్లడ్లో ఫ్లూయిడ్ లెవెల్ పెరిగి బీపీ 90/60 కంటే డౌన్ అవ్వకుండా మీకు ఆ రేంజ్ అంతకంటే కొంచెం రేంజ్ పెరిగి మీరు యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు. రెండోది, లవణాలు బాగా మెయింటైన్ అవ్వాలి, కానీ బి విటమిన్స్ కూడా బాగా కావాలి కదా. కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము ఇలాంటి రెండు బాగా ఉపయోగపడతాయి బీపీ డౌన్ అయ్యే వాళ్ళకి. అందుకని అది బాగా ఉపయోగించుకోండి. ఇక మూడవది, ఎప్పుడు బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతున్నా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వటానికి మీరు 4-5 స్పూన్లు తేనె నాకేసేయండి. బీపీ లో అయ్యి వెంటనే కనుక ఇట్లా వస్తుందంటే నాకేస్తే చాలు, ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేసి హార్ట్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా కొంచెం యాక్టివ్గా వర్క్ చేయగలుగుతాయి. బాడీలో ఆ బీపీ లెవెల్ని నార్మల్గా మెయింటైన్ చేయడం హార్ట్ మళ్ళీ ఫంక్షన్ నార్మల్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటివి షుగర్ డౌన్ అయినా కూడా కొంతమందికి వస్తుంటాయి. అందుకని తేనె, అటు కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, మంచినీళ్ళు, ఈ మూడింటిని కనుక ఇట్లా మార్పు చేయగలిగితే ఆ బీపీ లో ఇబ్బంది పడేవారికి వెంటనే ఉపశమనం సహజంగా వస్తుందని. ఉప్పు మనం తినేది చాలా ఎక్కువ, అసలు బయట నుంచి ఒక పలుకుప్పు కూడా శరీరానికి అక్కర్లేదు. వాస్తవంగా చూస్తే న్యాచురల్ ఫుడ్స్తో వచ్చే సాల్ట్ సరిపోతుంది. మనం బయట నుంచి తినే సాల్ట్ అంత ఎక్కువైతే ఇంకా ఉప్పు చాలక కాదు కదా Low BP వచ్చింది. ఉప్పు తింటే Low BP తగ్గుతుందని ఉప్పు ఎక్కువ తినటం వల్ల లేనిపోని కొత్త సమస్యలు వస్తాయని ఆ తప్పు చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.